Hi friends, welcome to Abhi Sarees collections. చాలామంది ఇప్పుడంతా సీజన్, మ్యారేజ్ సీజన్ నడుస్తుంది కదా. సో చాలామంది పట్టు చీరల కోసం సెర్చింగ్లో ఉంటారు. అది కూడా బడ్జెట్ ఫ్రెండ్లీలో రావాలి, గ్రాండ్గా ఉండాలి అనుకుంటుంటారు కదా. ప్యూర్ అంటే మనకి 5000, 6000 అలా ఉంటుంది కదా ఫ్రెండ్స్. అలా కాకుండా కొంచెం 2000 బిలో కావాలి, చూడడానికి పట్టు లాగా ఉండాలి, ఇమిటేషన్ సిల్క్ శారీస్ కోసం చాలామంది చూస్తుంటారు. అలాంటి వారి కోసము ఈ శారీ నేను ఈ సెట్ తెప్పించాను చూడండి. ఇమిటేషన్ పట్టు శారీస్ ఇవి, ప్యూర్ కాదు, మళ్ళీ ముందే చెప్తున్నాను. 2000 బిలోలో ఉంటాయి ఇవి. మీకు కావాల్సిన వాళ్ళు నాకు వాట్సాప్లో మెసేజ్ చేస్తే మీకు ఫ్రీ షిప్పింగ్లో 2000 ఫ్రీ షిప్పింగ్లో పంపించేస్తాను. చాలా బాగుంది చూడండి శారీ, ఇమిటేషన్ పట్టు శారీ. మంచి కలర్ కాంబినేషన్ వచ్చేసి ఇలా ఉంది చూడండి. దగ్గర నుంచి చూపిస్తున్నాను. ఇలా వచ్చింది వీవింగ్, ఇదంతా వీవింగ్, థ్రెడ్ వీవింగ్ ఇది కనిపిస్తుంది చూడండి. అంత ఇంటర్లాక్ అయింది, బయటికి ఏం వచ్చేది ఏమి ఉండదు. ఇలా వచ్చింది, చాలా బాగుంది, గ్రాండ్గా ఉంది. మీరు వేర్ చేస్తే 20 or 30,000 sari లాగా లుక్ కనిపిస్తుంది చూడండి. మీకు ఓవరాల్ లుక్ కూడా చూపిస్తున్నాను, శారీ ఓవరాల్ లుక్. దీని పళ్ళు కూడా చాలా గ్రాండ్గా వచ్చింది. ఇదిగోండి దీని పళ్ళు పార్ట్ ఇది కనిపిస్తుందా ఫ్రెండ్స్? పళ్ళు ఎంత బాగుందో దీని శారీ పళ్ళు. మీకు ఓవరాల్ లుక్ మంచి వైలెట్ కలరు, చాలా గ్రాండ్గా ఉంటుంది వేర్ చేస్తే. మధ్యలో అలా మీకు పోచంపల్లి లైన్స్ లాగా వచ్చింది. కలర్ కాంబినేషన్ చూడండి. ఇది పళ్ళు పార్ట్. బ్లౌజ్ అయితే చాలా ఎక్సలెంట్గా ఇచ్చాడు. బ్లౌజ్ అయితే వెరైటీగా ఇచ్చాడు. గోల్డెన్ టిష్యూ బ్లౌజ్ ఇచ్చాడు చూడండి. ఎంత హెల్దీగా ఉన్న వాళ్ళకైనా ఈ బ్లౌజ్ మీకు వస్తుంది చూడండి, చాలా బాగుంది. ఇది బ్లౌజ్ మొత్తం టిష్యూ బ్లౌజ్ ఇచ్చాడు. ఇదంతా ఇంటర్లాక్ అయి ఉంటుంది, బయటికి మీకు ఏమీ కనిపించవు. ఇలా ఇంటర్లాక్ అయి ఉంటుంది వీవింగ్ అంతా. ఇది ప్యూర్ అని నేను చెప్పను, ఇమిటేషన్ పట్టు. 2000 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. ఎవరికన్నా కావాలంటే ఇప్పుడంతా వడిబియ్యాలు అవి ఉంటాయి కదా, అలాంటి వాళ్ళు ఫాస్ట్గా కావాలంటే బుక్ చేసుకోండి. 2000 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది శారీ. ఎవరికన్నా కావాలి అంటే. చాలా బాగుంది చూడండి. మొత్తం చూపిస్తున్నా శారీ ఓవరాల్ లుక్. మీకు స్టార్టింగ్లో వచ్చేసి కట్టు చెరుగు ఎలా ఉంటుందంటే అది కూడా చూపిస్తాను. ఒకసారి మీకోసం ఓపెన్ చేసి పెట్టాను ఫ్రెండ్స్. ఇంత భాగం మాత్రమే, అది కూడా మీకు మెత్తగా ఉంటుంది క్లాత్. ఇది టిష్యూ కుచ్చుకోకుండా మీకు ఇక్కడ నుంచి డిజైన్ స్టార్ట్ అయిపోతుంది. ఒక పావు మీటర్ టిష్యూ క్లాత్ ఇచ్చాడు, చాలా బాగుంది. ఇది మీకు కట్టు చెరుగులు వెళ్ళిపోతుంది. ఇంకా స్టార్టింగ్ నుంచి అంత వెయిట్ కాకుండా శారీ మధ్యలో ఇట్లా థ్రెడ్ వీవింగ్ లాగా ఇచ్చాడు చూడండి, చాలా బాగుంది. దూరం నుంచి చూపిస్తున్నాను శారీ ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది.
శారీ ఓవరాల్ లుక్ చూడండి. ఇది శారీ ఇలా ఉంటుంది. దీని బ్లౌజు కొంగు చాలా ఎక్సలెంట్గా వచ్చాయి. ఎవరైనా మేము వడిబియ్యాలు పోసుకోవాలి అనుకుంటుంటారు కదా, 2000లో వస్తే బాగుండు, చాలా రిచ్ లుక్ వచ్చేటట్టు ఉండాలి. షాప్లకు వెళ్ళి సెర్చింగ్ అంతే కొంచెం టైం లేక వెళ్ళలేకపోతుంటారు కదా, అలాంటి వాళ్ళు చూడొచ్చు. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. ఇమిటేషన్ పట్టు శారీ చాలా బాగుంది. 2000 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. కావాలంటే చూడండి, బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చేస్తుంది మీకు. చాలా బాగుంది. ఇది వచ్చేసి పళ్ళు పాటు. బ్లౌజ్ అయితే ఎక్సలెంట్గా ఉంది. ఎవరికైనా మీరు గిఫ్ట్ పెళ్లి కూతుర్ని చేయాలన్నా కానీ తక్కువ బడ్జెట్లో చేయొచ్చు. చాలా గ్రాండ్గా ఉంది. ఏదో 15,000 20,000 పట్టు చీరలాగా ఉంది. ఇదంతా కాపర్ బ్లౌజ్ చూడండి ఎంత బాగా వచ్చిందో. మొత్తం వీవింగ్, థ్రెడ్ వీవింగ్. ఇదేమి మీకు ఏమంటారు ఫైల్ ప్రింట్ కాదు, అంతా 1 మీటర్ బ్లౌజ్. ఎంత హెల్దీగా ఉన్న అమ్మాయికైనా, ఎంత హెల్దీగా ఉన్న ఉమెన్కైనా ఇది సరిపోతుంది. ఇప్పుడు చాలా మందికి కాన్వకేషన్ అవి కూడా జరుగుతుంటాయి కదా, వాళ్ళు కూడా పట్టు చీరల కోసం సెర్చింగ్లో ఉంటారు కదా బడ్జెట్ ఫ్రెండ్లీలో, వాళ్ళు కూడా ఇది ప్రిఫర్ చేయొచ్చు అమ్మాయిలు. చాలా బాగుంది చూడండి, కట్టుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. శారీ లుక్ బాగుంది, కలర్ కాంబినేషను. దీంట్లో ఇంకా 3 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి నా దగ్గర. మీకు ఏమంటే శారీ మొత్తం చూపిస్తే ఓవరాల్ లుక్ నచ్చితే నాకు వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. నేను మీకు దీని ఎలా బుక్ చేసుకోవాలి ఆర్డర్ అనేది ప్రాసెస్ చెప్తాను, ఓకేనా. చాలా బాగుంది చూడండి శారీ కలర్ కాంబినేషను. దీంట్లో రిమైనింగ్ కలర్స్ ఏమున్నాయో చూద్దాం ఫ్రెండ్స్. మీకోసం ఒక శారీ మొత్తం ఓపెన్ చేశాను చూడండి. ఇది ఒక కలర్ ఉంది, చాలా బాగుంది చూడండి. కలర్ కూడా ఎంత బాగుందో. దీనికి ఈ కలర్ కాంబినేషన్ వచ్చింది, ఎంత బాగా కనిపిస్తుంది కదా. నైట్ కట్టుకుంటే షైనింగ్ చాలా బాగుంటుంది. మంచి మంచి రిసెప్షన్స్కి, పార్టీస్కి మీరు ఇలా వేర్ చేయొచ్చు. ఎంత బాగా కనిపిస్తుంది చూడండి, కలర్ కాంబినేషన్ హైలైట్ ఉంది. ఇది బ్లౌజ్ సేమ్ మీకు ఆ శారీ ఎలా ఉంటుందో ఇది కలర్ కాంబినేషన్ వచ్చేసి మీకు ఇలా. ఇది అదేమో గ్రీన్ వచ్చింది, ఇది పళ్ళు. ఇంకా మీకు సేమ్ లోపల కట్టు చెరుగు దగ్గర కాపర్ వచ్చేస్తుంది. ఎంత బాగుంది చూడండి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఈ కలర్ కాంబినేషన్ 2000 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది చూడండి మీకు. ఇవి బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంటాయి శారీస్. ఇమిటేషన్ పట్టు శారీస్, ప్యూర్ కాదు ఇవే. మీరు ప్యూర్లో చూడాలి అనుకుంటే చాలా కాస్ట్ ఉంటాయి ఫ్రెండ్స్, ప్యూర్లో అయితే చాలా కాస్ట్ ఉంటాయి. ఇది బాగుంది చూడండి శారీ, ఈ కలర్ కూడా బాగుంది మంచి. అన్నిటికి దీనికి పర్పుల్ వచ్చింది, లైట్ గ్రీన్కి పర్పుల్ వచ్చింది. సేమ్ ఆ శారీ ఎలా ఉన్నాయో ఇవి కూడా అలాగే ఉన్నాయి. మధ్యలో ఇలా పోచంపల్లి డిజైన్స్ లాగా వచ్చినందుకు లుక్ బాగా కనిపిస్తుంది. ఇది మంచి ఆనియన్ పింక్కి కింద ఈ నషం కలర్ బార్డర్ వచ్చింది, చాలా బాగుంది చూడండి.
మొత్తం 4 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. 2000 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. ఎవరికైనా కావాలంటే బుక్ చేసుకోండి. మంచి గ్రాండ్ పట్టు శారీ లాగా ఉంటుంది మీరు వేర్ చేస్తే చీరలు. ఎంత బాగున్నాయి చూడండి. మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చేస్తాయి. వీటికి మగ్గం వర్క్, ఒకవేళ మాకు ఆ కాపర్ బ్లౌజ్ లేదు, కాపర్ బ్లౌజే చాలా బాగుంది, వెరైటీగా వచ్చింది. ఆ బ్లౌజ్ చూసే నేను తీసుకున్నాను ఈ శారీ. బ్లౌజ్ వెరైటీగా ఇచ్చాడని చాలా బాగుంది చూడండి. కలర్ కాంబినేషను ఎంత బాగుందో కనిపిస్తుందా ఫ్రెండ్స్? ఇది ఒక కలర్ కట్టుకుంటే చాలా బాగుంటుంది. దూరం నుంచి హైట్ ఉన్న వాళ్ళు కట్టుకుంటే ఇంకా బాగా కనిపిస్తారు. New model, new trendy model with budget ఫ్రెండ్లీలో వస్తుంది. చాలా బాగుంది చూడండి. ఇది ఒక కలరు. 4 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్లో మెసేజ్ చేయండి, పెట్టేస్తాను. Thank you for watching video. Bye. Video చూస్తున్న వాళ్ళంతా ఒక లైక్ చేయండి. Thank you.